హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Suresh. Bigg Boss show season 8 start అయింది. ఫస్ట్ షో అయితే నైట్ వచ్చింది. బిగ్ బాస్ అంటే హోస్టింగ్ అంటేనే నాగార్జున గారు. అయితే ఒకరొకరు ఇంట్రడక్షన్లో సాంగ్స్లలో రావడం జరిగిందనమాట. తర్వాత ఒకరొకరు నాగ్ సార్కి పరిచయం చేసుకోవడం, అలా ఇలా చేసుకోవడం, మళ్ళీ బడ్డీస్గా ఈ బిగ్ బాస్ సీజన్ 8లో సింగిల్ సింగిల్గా వచ్చేవాళ్ళు ఇంతకుముందు. ఈసారి మాత్రం బడ్డీస్గా అంటే డబల్ డబల్గా ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి అలా వచ్చిండ్రనమాట. అయితే నాగార్జున గారు రాగానే ఏం చెప్తారంటే ఒక 3 కలర్లు చూపిస్తారనమాట. ఒక్కొక్కరికి 3 కలర్లు చూపించి మీరు మీ బడ్డీ ఏ క్వాలిటీలో ఉండాలి ఏంటి అనేది కలర్లు ఎంచిక కలర్లని చూస్ చేసుకో అని చెప్తారు. చూస్ చేసుకో అనగానే వాళ్ళుండి నాకు ఎల్లో, నేను నాకు రెడ్, నేను డేంజర్ కాబట్టి రెడ్ కావాలి నాకు అని చెప్తారనమాట. చెప్పంగానే వీళ్ళు ఆ రెడ్ కలర్ని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే ఆ డేంజర్ నాకు రెడ్ అది అంటే ఆ క్వాలిటీస్లో ఉండే వాళ్ళకి అలాంటి వాడు బడ్డీగా కావాలి కాబట్టి వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. వాళ్ళు ముందే సాంగ్లు రెడీ అయిపోయి వాళ్ళని తీసుకొచ్చి చెప్పేస్తారనమాట, ఈయన నీ బడ్డీ అలాంటి క్వాలిటీస్లోనే ఉన్నారనేసి. కానీ ఇవన్నీ మాత్రం రియాలిటీ షోలో ఇవన్నీ మాత్రం స్క్రిప్టెడే ఉంటాయి. ఎందుకంటే అంత సినిమా లేదనమాట. వాళ్ళు తీసుకొచ్చి క్వాలిటీ ఉన్న వాళ్ళని కరెక్ట్గా తీసుకొచ్చి వాళ్ళని జంట చేసి ఇద్దరిద్దరం చేసేసి అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరూ 14 మంది మాత్రం హౌస్లోకి ఎంట్రీ అవుతారు. ఎంట్రీకి అవ్వగానే కానీ కొన్ని కొన్ని ఓవర్ యాక్షన్స్ అవి ఉంటాయి కదా, అవి చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటాయి, చాలా బాధ వేసేటట్టు కూడా. ఆ సీజన్ 7లో మాత్రం పల్లవి ప్రశాంత్కు మాత్రం చాలా ఘోరమైన టార్చర్ ఉండే. కానీ సీజన్ 7లా సీజన్ 8 హిట్ అవుతుంది అని నేనైతే ఏమనుకోవట్లేదు. వీళ్ళందరినీ క్వాలిటీస్ చూస్తుంటే నార్మల్గా అంతంత మాత్రమే అనిపిస్తున్నారు. ఎందుకంటే కోపంగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చేసి అలా ఇలా చేస్తాము అని అనుకుంటున్నారు. కానీ ఒక రెండు ఎపిసోడ్లు అయిపోయినాక మనకు మొత్తం ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంది అనేది మొత్తం క్లారిటీగా డిసైడ్ అవుతుంది అనమాట. నాగార్జున గారి ఎంట్రీలో మొత్తం అన్ని హౌస్ మొత్తం తిరిగేసి హౌస్ మొత్తం పరిచయం చేసినప్పుడు ఒక్కొక్క రూమ్ గురించి ఒక్కొక్క పేరు పెట్టి, ఒక్కొక్క పికాక్ రూమ్ అని, జిరాఫీ రూమ్ అనేసి, లయన్ రూమ్ అనేసి, గోల్డెన్ రూమ్ అనేసి, ఇవన్నీ చాలా అంటే చాలా చెప్పిండు అనమాట. కానీ దానిలో మాత్రం ఎడిటింగ్ కానీ, రూమ్ పరిచయం చేస్తున్నప్పుడు ఆ గర్జించడము, ఆ జిరాఫీ కదలడము, ఇవన్నీ గ్రాఫిక్స్ చాలా అంటే చాలా మంచిగా చేసిర్రు. పోయినసారి షోల కంటే ఈసారి షో చాలా బాగా అనిపిస్తుంది. మీరందరూ కూడా చూస్తే తెలుస్తుంది అనమాట ఈ ఎలా ఉంది ఏంటి అనేది. కానీ అంతంత మాత్రమే 2-3 టాస్క్లో పెట్టారు, చిన్న చిన్న టాస్క్ పెట్టారు. మన డైరెక్టర్ గారు అనిల్ రావిపూడి డైరెక్టర్ గారు ఒక టాస్క్ పెట్టారు.
వాళ్ళని నాగార్జున గారు నాకు ఒకటి చెప్పారు, మిమ్మల్ని ఎవరైతే ఓడిపోతారో వాళ్ళని ఇద్దరిని బయటికి తీసుకెళ్ళాలి, వాళ్ళ చేయి పట్టుకొని తీసుకురమ్మని చెప్పి చెప్పినారు అనేసి. కానీ చాలా అంటే చాలా భయం. మణికంఠ అనే కంటెస్టెంట్ మాత్రం భయపడి అసలు నేను వచ్చిందే ఇప్పుడు నన్ను ఎప్పుడే ఎలిమినేట్ చేసేటట్టున్నారు అనేసి చాలా భయపడిపోతారు. కానీ అంత సినిమా లేదు, ఇప్పుడు అప్పుడే జరగవు. 2-3 వారాలు, ఒక వారం అన్నా ఖచ్చితంగా ఉంచుతారు. అవన్నీ తర్వాత ఎలిమినేషన్ జరుగుతుంటుంది, అవుతుంటారు. కానీ నాకు అనిపించింది ఏంటంటే తొందరగా ఎలిమినేట్ అయ్యే వాళ్ళు ఎవరెవరు అనేసి నాకు ఒక్కరు అనిపించారు. విజయవాడ బుజ్జక్క అనే ఆమె మాత్రం తొందరగా నాకు తెలిసి వారం 2 వారాల్లో ఎలిమినేట్ అయిపోతుంది. ఎందుకంటే ఆమెకు అంతా లేదు అని నేను అనుకుంటున్నా. నాకు ఆట ఏం కనిపించట్లేదు ఆమె దగ్గర, అంత ఎఫెక్ట్స్ పెడుతుంది అనేసి నాకు అనిపించలేదు. అందుకోసము ఆమె అంతానే వెళ్ళిపోతుంది, ఎలిమినేట్ అయిపోతుంది. మిగతా వాళ్ళందరూ నేను బలంగా ఆడతాను, నేను బలం ఒక వారం చూసేస్తే మొత్తం సినిమా అర్థమైంది కాబట్టి మొత్తం బయటకు వస్తుంది. ఇలా నడుస్తుంది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో ఆటలు పాటలు ఎంజాయ్మెంట్లు పరిచయాలు ఇవే జరిగింది. నెక్స్ట్ రివ్యూస్ కంటిన్యూ వస్తాయి. ఈ వీడియో చూడండి, నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి కాంట్రవర్సీ ఎవరు చేశారు, ఎవరు మంచిగా ఆడారు, ఏం చేశారు, ఇలాంటివి కూడా క్లారిటీగా చెప్పాలని నేను అనుకుంటున్నా. ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Subscribe, like, share. Okay friends, ఈ వీడియోలో ఇలా జరిగిందనమాట. ఫస్ట్ వీడియో ఇది అనమాట. చూద్దాం రేపు ఏం చేద్దాం, ఎల్లుండి ఏం చేద్దాం, మొత్తం చెప్తాను. Okay friends, subscribe.